ఇప్పుడు మీకు గుర్తుందో లేదో, గతంలో అంతకుముందు చంద్ర గవర్నమెంట్లో మన శ్రీనివాస్ గారు ఉండేవారు, హెల్త్ మెడికల్ మినిస్టర్. ఆయనకి జబ్బు చేస్తే బెజవాడలో గవర్నమెంట్ హాస్పిటల్లోనే జాయిన్ అయ్యి వన్ వీక్ టెన్ డేస్ ఉండి ఆపరేషన్ కూడా చేయించుకున్నట్టున్నారు. మొత్తానికి అక్కడే ఉన్నారు. సో అది ఎందుకు ఆయన చేయటం అనేది పబ్లిసిటీయా లేకపోతే నమ్మకమా? అంటే ఆయన హెల్త్ డా మెడి డాక్టర్ అయ్యి, ఇంజనీర్ అయ్యండి, డాక్టర్, ఆయన పర్సనల్గా కూడా డాక్టర్, ఆయన వెళ్ళి హాస్పిటల్లో చేరారంటే కామన్ మ్యాన్కి ధైర్యం వస్తుంది. లేదంటే ఆరోగ్యశ్రీ ఉంది కదా నన్ను అపోలోలోనే చేర్పించండి అని అడిగే పరిస్థితి ఉంటుంది. సో మన స్టాండర్డ్ ఆఫ్ the hospitals పెంచుకుంటూ వెళ్తున్నామా లేదా అనేది నా పాయింట్ ఇక్కడ.
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినప్పుడు ఆరోగ్యశ్రీలో చాలా తక్కువ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ ఉండే.
ఓన్లీ కార్పొరేట్లకే వెళ్ళేవాళ్ళం.
ఇప్పుడు ఇప్పుడు నర్సాపూర్లో ఈ పట్టణంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్ని తీసుకున్నాం. మేము మాట్లాడితే ఇక్కడ ఏ గమ్మున ఎక్కడికి వెళ్తామో ఆ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ కింద చేస్తున్నాం. అల్టిమేట్ ఇప్పుడు యాక్సిడెంట్ అయిందండి, ఎముకల హాస్పిటల్కి వెళ్ళాలి. మేము ఇంతకుముందు రాజమండ్రి వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలి, ఆరోగ్యశ్రీలో చేయించు, లేదు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మీరన్నట్టు ఇదొరకటి సందేహం, గవర్నమెంట్ హాస్పిటల్లో సరైనటువంటి ఫెసిలిటీస్ లేవు, ట్రీట్మెంటు స్లోగా ఉంటుంది, ఎక్విప్మెంట్స్ లేవు, వైద్యులు లేరు అన్నటువంటి భావన గతంలో ఉండేదండి. ఇవాళ వైద్యుల రిక్రూట్మెంట్ విషయంలో కానీ అసలు ఇప్పుడు చాలామంది ఎంబీబీఎస్ చదువుకుని హాస్పిటల్ పెట్టుకునే కన్నా ముందర వచ్చి గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అవటానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అంత శాలరీస్ ఆఫర్స్ ఇచ్చున్నారు. అందువల్ల ఇది వైద్య వృత్తి చేసేటువంటి ఏ డాక్టర్ని అడిగినా, లేదు దీన్ని ఉపయోగించుకునేటువంటి పేషెంట్ని అడిగినా, లేదు చూసేటువంటి మాలాంటి వారిని, చాలా ఇది ఒక పేదవాడికి, ఒక సామాన్య కుటుంబానికి ఈ ఆరోగ్యం పట్ల, వైద్యం పట్ల ఈ గవర్నమెంట్ దూరాలోచనతో చేసేటువంటి విధానం అడ్మినిస్ట్రేషన్లో పెనుమార్పు.
మరి ఎడ్యుకేషన్కి చేసామన్నారు, ఏం చేశారు?
రెండు, ఎడ్యుకేషన్. మీరు ఇందాక అన్నారు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవటము నాలాంటి వాడు చదివించడేమో. ఇవాళ ఒక ఉదాహరణ, గత నాలుగు సంవత్సరాలుగా ఎడ్యుకేషన్ సిస్టంలోనే మార్పు తీసుకొచ్చాం. ఎలాంటి మార్పు అని అంటే, ఇంక సాధారణంగా కార్పొరేట్ సెక్టార్ వచ్చాక అందరూ కూడా మనం పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో, కాన్వెంట్స్లో, మంచి కార్పొరేట్ స్కూల్లో చదివించాలన్నటువంటి భావన. కూలి పని చేసుకునేవాడు కూడా కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసి పిల్లల్ని చదివించుకోవాలి, ఏదో అప్పు అయినా చేసి అన్నటువంటి భావన ఏర్పడేది.
అవును.
అది ఆ కుటుంబానికి అడిగి తెలియకపోయినా ఆస్తులమ్మో ఆడన్ని విధాల కష్టమో నలిగిపోయో చదివిస్తున్నాడు. ఆ బర్డెన్ ఒక సామాన్య కుటుంబం ఇద్దరు పిల్లల్ని కాన్వెంట్లో చేరిస్తే నెలకి సంవత్సరానికి యాభై వేలు అండి ఖర్చు, యాభై వేలు, లక్ష రూపాయలు మినిమం అతను ఇద్దరు పిల్లలు ఉంటే కాన్వెంట్కి ఖర్చు పెట్టాలి.
అవును, యాభై
ఓన్లీ కాన్వెంట్ ఫీజులే కాదండి, వాళ్ళ స్కూల్ డ్రెస్సులు, షూలు, టైలు, పుస్తకాలు, లేదు ట్రావెలింగ్, అటు ఆటోనా లేకపోతే ఏదో వ్యానా బస్సా పెట్టుకోవాల్సింది, ఎంత ఖర్చు అవుతుంది. అటు సంపాదన ఎంత అండి? ఇప్పుడు వైట్ కార్డు హోల్డర్కి మినిమం డెబ్బై వేలు మొన్నటిదాకా రెండు వేల పద్ ఇప్పుడు ఇవాళ అయితే లక్ష ఇరవై వేలు. పేదవాడు లక్ష ఇరవై వేలు ఇన్కమ్ ఉంది, నువ్వు లక్ష రూపాయలు పెట్టి పిల్లల్ని ఎలా చదివించగలవు? నీకు బర్డెన్ అవుతుంది. చదివించగలిగాడు అప్పులు చేసి చదివించాలి. లేదు చాలామంది ఇప్పుడు దాకా ఈ చదివించలేక పంపలేక పేదరికాన్ని పిల్లల్ని బడి మానిపించి టెన్త్ క్లాస్లోను సెవెంత్ క్లాస్లోను పని కూడా పడి బడి పొలం తీసుకుపోతుంది. ఎందుకు? ఈ రోజున బయట కూలి పనికి వెళ్తే ఆరు వందలు ఏడు వందలు వస్తుంది. అది చూసి వీడు నెలాదాయం క్యాలిక్యులేట్ చేసుకుని పిల్లవాడు మానేస్తే నా కుటుంబం పోషణ పెరుగుతుంది అన్నటువంటి ఆసక్తికి వెళ్ళేటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇది గ్రాస్ రేట్లలో చూస్తున్నాం, స్లమ్ విలేజెస్లో చాలా. కానీ ఈ రోజున ఏదైతే ఆ లక్ష రూపాయల బర్డెన్ని ఈ గవర్నమెంట్ తగ్గించేయాలి, ఆ పిల్లవాడు చదువుకోవాలి కాన్సెప్ట్ అది. ఎల్కేజీ నుంచి తీసుకుంటే ఇంటర్మీడియట్ దాకా ఎవరైతే పిల్లలు చదువుతున్నారో ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు బడి మానిపించకుండా ఏదైతే కూలి పని ఆశిస్తుందో ఆ తల్లికి అకౌంట్లో పదిహేను వేలు చొప్పున వేస్తున్నాం అమ్మఒడి. ఇది ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది.
ఇదేంటి అటెండెన్స్కి లింక్ ఉంటుందా పిల్లల అటెండెన్స్?
అంటే బడికి వెళ్ళేటువంటి పిల్లలు అంటే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మఒడి గురించే కాకుండా బడికి వెళ్ళేటువంటి పిల్లవాడు అంటే అతను మంచిగా చదివించటం కోసమే, ఏదో ఈ ఈ పథకం ఇవ్వటం గురించి ఆపటం గురించి.
అంటే అట్లా కాదు, పథకంలో ఇప్పుడు ఈ మధ్యకి గతంలో పథకాల్లో పథకాలు వాడుకుంటూ ఉండేవారు, ఆ పథకం జరిగేది కాదు.
అవునండి. కానీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు
పిల్లలు వెళ్ళటానికి దీనికి లింక్ ఏమన్నా పెట్టారా?
లేదు, ఆ తల్లికి భరోసాగా ఇవ్వటం గురించి ప్రయారిటీ.
భరో భరోసా కరెక్ట్ సార్, భరోసా కాదు నేను అడిగేది. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలు వెళ్ళకుండా వీళ్ళు డబ్బులు పదిహేను వేలు తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళకుండా వాళ్ళు మళ్ళీ రోడ్లు ఏమంటే తిరుగుతున్నారా అని.
అంటే అలాంటి కాన్సెప్ట్ కూడా ఉండకూడదన్న ఉద్దేశంతో సాధారణంగా హాజరు లిమిట్ కూడా చూస్తుంటారు. అది పెద్ద పర్సెంట్, తక్కువ పర్సెంట్, ఎక్కడో నూటికొకళ్ళు అలాంటిది. కానీ కానీ ఉద్దేశం ఏంటి అని అంటే చదువుకోవాలి, కంపల్సరీ స్కూల్కి వెళ్ళాలన్నదే కాన్సెప్ట్. అది ఇవ్వటమే కాదు, ఇవాళ స్కూల్లో ఏదైతే ఆశిస్తామో షూలు, పుస్తకాలు, యూనిఫామ్స్, టై, పదహారు వందల రూపాయలు kit bag, new books, note books, text books అన్నీ మొత్తం అతనికి కావాల్సినటువంటి సామాగ్రి ఇస్తాం.
Okay
ఎయిత్ క్లాస్ వస్తే నిన్నే జగన్ గారు పుట్టినరోజున ముప్పై ఆరు వేల ఖరీదైనటువంటి ఎక్విప్మెంట్ తోటి మనం ట్యాబ్స్ ఇస్తున్నాం. ఆ ట్యాబ్ వాల్యూ పదిహేడు వేలు పద్దెనిమిది వేలే, దానికి కా ముప్పై వేల రూపాయలు. అంటే కొత్త టెక్నాలజీ తోటి వాళ్ళు చదువుకోవటానికి.
ఓకే
వాళ్ళు స్కూల్కి వెళ్తే ఏదైతే మనం కాన్వెంట్ అన్నటువంటి కాన్సెప్ట్ కార్పొరేట్ ఉంటుందో అలా ఉన్నటువంటి టోటల్ స్కూల్స్ ఎలిమెంటరీ స్కూల్సా, యూపీ స్కూల్సా, హై స్కూల్సా మొత్తం రీమోడల్ చేస్తాం రీమోడల్ చేస్తాం.
రీమోడల్ చేశారు.
కార్పొరేట్ స్కూల్లో బెంచెస్ కానీ, అట్మాస్ఫియర్ కానీ, కరెంట్ కానీ, గతంలో ఎక్కడ drinking water, mineral water, toilets, గతంలో లేడీస్ టెన్త్ క్లాస్ వస్తే లేడీస్కి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉండేది.
చాలా ఇబ్బంది ఉండేది.
కానీ ఈ రోజున గర్ల్స్ టాయిలెట్ వేరు, జెంట్స్ బాయ్స్ టాయిలెట్స్ వేరు. అలా న్యూ మోడల్గా
మూతపడ్డ స్కూల్ కూడా ఓపెన్ చేశారు.
మ్యాక్సిమం అండి. అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఇవాళ కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ వేకెన్సీ లేదు,
ఓ
వేకెన్సీ లేదని బోర్డులు పెడుతున్నాం. గ్రాడ్యువల్గా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పెరిగింది గ్రాఫ్. స్టూడెంట్స్ జాయినింగ్స్ మూడేళ్ళలో చాలా మార్పు చూస్తాం.
ఓ
చాలామంది కాన్వెంట్లు మాన్పించేసి ఈ ఎలిమెంటరీ స్కూల్, యూపీ తల్లిదండ్రులు వచ్చి చూసి వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా పెట్టున్నాం. అది ఓపెనింగ్ అయినప్పుడు ఎలాంటి అట్మాస్ఫియరు, ఎలాంటి ఖర్చు పెట్టి నాడు నేళ్ళు తయారు చేసి ఉన్నాం. కాంపౌండ్ వాల్స్ గతంలో ఉండే కాదండి, టాయిలెట్స్, కిచెన్ షెడ్స్ అని ఇంతలా ఎక్విప్మెంట్ నాడు నేడులో బాగా చేస్తున్నాం. మూడు సంవత్సరాలు కాన్సెప్ట్ పెట్టుకున్నాం. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు కంప్లీట్ అయిపోయింది. థర్డ్ ఇయర్కి వచ్చున్నాం. ఈ సంవత్సరంతో టోటల్ హండ్రెడ్ పర్సెంట్ నాడు నేడులో స్కూల్స్ అన్నీ. అదే కాదండి, మళ్ళీ ఇంక ఇంక పై చదువులు ఇంటర్మీడియట్ దాటింది, ఆటోమేటిక్గా రాజశేఖర్ పెట్టిన రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అప్పుడు కొన్నిట్లకే ఉండేవి. ఈ రోజున మ్యాక్సిమం తల్లి అకౌంట్లో వేసి మళ్ళీ మిస్యూజ్ కాకుండా ఆ డబ్బు తల్లి చేత కట్టిస్తున్నాం ఫీజు. హాస్టల్లో ఉంటే హాస్టల్ చదువులు కూడా తల్లి అకౌంట్లో వేసి విద్యా దీవెన, వసతి దీవెన, ఈ రెండు కూడా పెద్ద కార్యక్రమాలు పెట్టు.
అంటే అంతకుముందు డైరెక్ట్ కాలేజీకి కట్టేవారు కదా, ఇప్పుడు ఇప్పుడు తల్లికి ఇవ్వటంలో తేడా అవసరం ఏంటి?
అంటే అది మిస్యూజ్ అవుతుంది. డైరెక్ట్ కాన్సెప్ట్ కొంతమంది ఎంత ఫీజు కడుతున్నాము, ఎంత పడుతుందో, కొన్ని కాలేజెస్
అంటే ఫీజులు మీరే కదా ఫైన్ చేస్తారు, గవర్నమెంటే కదా ముప్పై వేలు నలభై వేలు చెప్పేవారు.
అంటే అలా అని కాదండి, కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని విద్యా ఇది ఈ ఫీజు సరిపోదు, మీరు కొంత యాడ్ చేయండి, గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, ఇలాంటివి ఉండు ఉండుండి. ఇప్పుడు అలాంటివి లేకుండా డైరెక్ట్గా తల్లి చేత ఫీజు ఎంతో తల్లి చేత కట్టిస్తాం.
అవును, ఆవిడ కడతారని ఆవిడ కడతారని గ్యారంటీ ఏంటి దానికి?
అందువల్ల దాన్ని
ఇప్పుడు మా నాకు ఇచ్చారు డబ్బులు, నేను కట్టాలి కదా, వాళ్ళని చదివించాలి, చదివించకపోతే
ఎవరైతే ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నారో వాళ్ళకే కదండి ఆ డేటా అంతా, ఆ డేటా అంతా మా దగ్గర ఉంటుంది కదా, గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, ఎంతమంది పిల్లలు విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళు ఆ డేటా ఉంటుంది.
క్రాస్ క్రాస్ చెక్ ఉందా?
అంటే కాన్సెప్ట్ వచ్చి ఏదైనా మంచి చదువు చదువుకోవాలి. అందువల్ల ఎప్పుడైతే ఈ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పై లెవెల్ దాకా ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్పు చేసామో ఆటోమేటిక్గా మీరు ఇందాక అన్నారు నాలుగు సంవత్సరాల క్రితం state tenth class first private corporate స్కూల్లో విద్యార్థి ఉండేవాడు. గత పది సంవత్సరాలు చూసుకుంటే ఈ నాలుగు సంవత్సరాలు చూడండి, ఈ త్రీ ఇయర్స్ గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థిని విద్యార్థులే స్టేట్ ఫస్ట్ సెకండ్ వచ్చింది.
యో.
అంటే ఆ వ్యవస్థలో మార్పు చేయటం వల్ల సాధారణంగా ఓట్ల గురించి ఆలోచించే వాళ్ళు అయితే ఆ టెంపరీ ఐదేళ్ళకి ఆడు ఓటేస్తాడా లేదా అన్నది చూస్తాం. కానీ ఇవాళ పిల్లోడికి పెట్టుబడి ఆడు ఎప్పుడు ఓటేస్తాడని జగన్ గారికి కాన్సెప్ట్ అది కాదు, ఓటు కాదు కాన్సెప్ట్.
ఉమ్.
ఆ విద్యా వ్యవస్థలో ఇవాళ వచ్చినటువంటి మార్పు ఒక టీచర్ని అడగండి, వాడికి తెలుసు ఆ గ్రావిటీ ఏంటి, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, విద్యా వ్యవస్థలో మార్పు ఎలా వచ్చింది అన్నది ఆ గ్రావిటీ వాళ్ళకి తెలుస్తుంది.
ఉమ్.
ఇవాళ చాలా ఎక్సలెంట్ ప్రోగ్రామ్ అది. ఆ రిజల్ట్ ఒకవేళ టెంపరీగా కనిపించకపోవచ్చు, కానీ ఆడు చదువుకున్న తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఆ ఇంట్లో పెట్టుకుంటాడు, ఆడికి ఉద్యోగం వచ్చిన తర్వాత.